Welcome to Big Bang. This is Satish. Amit Shah comments AP politics మరింత హీటెక్కాయి. ధర్మవరంలో పర్యటించిన అమిత్ షా ycp పాలనపై విమర్శలు గుప్పించారు. అవినీతి, అరాచకం అరికట్టేందుకే పొత్తు పెట్టుకున్నామని వ్యాఖ్యానించారు. కూటమి అధికారంలోకి వస్తే అమరావతిని రాజధాని చేస్తామంటూ ప్రకటించారు. అమిత్ షా కామెంట్స్పై ఎదురుదాడికి దిగింది YCP. Amit Shah comments baseless అని, అందులో పసలేదని, నిజం లేదని ycp ప్రధాన కార్యదర్శి సజ్జల ఫైర్ అయ్యారు. పోలవరాన్ని బాబు ఏటీఎంలా వాడుతున్నారన్న మోదీ మాటలు అమిత్ షా మరిచారా అని ప్రశ్నించారు. 2014 నుంచి 2019 మధ్య అవినీతి జరిగింది, అందులో బీజేపీకి వాటా ఉందని ఆరోపించారు. ఇక అమిత్ షా సజ్జల కామెంట్స్తో హీటెక్కిన ఏపీ పాలిటిక్స్పై ఇవాళ బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు బీజేపీ సీనియర్ నేత, ప్రస్తుతం బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న రమేష్ నాయుడు గారు. మరి కాసేపట్లో
బీజేపీ రాష్ట్ర కార్యదర్శి అన్నాను.
ఏపీఈడబ్ల్యూహెచ్ఎస్ చైర్మన్ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. రమేష్ నాయుడు గారు, నిన్న అమిత్ షా మీ పార్టీ నేత చేసిన వ్యాఖ్యలపై ycp ఏ విధంగా రెస్పాండ్ అయిందో మనం చూసాం. బేస్లెస్ ఆరోపణలు చేస్తున్నారు. పోలవరం ఏటీఎంలా చంద్రబాబు నాయుడు వాడుకున్నారని మోదీ చేసిన వ్యాఖ్యలను అమిత్ షా మర్చిపోయారా? ఎక్కడ మేము తెలుగు భాషను పక్కన పెట్టడం లేదు, ఎక్కడ అరాచకం లేదు, ఎక్కడ అవినీతి లేదు, మేము సంక్షేమ పథకాలు చేశాము, ప్రతి సంక్షేమ పథకానికి లెక్కలున్నాయి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న వివరణ.
ముందుగా ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్తే అండి.
సతీష్ గారు, ఒకటి అర్థం చేసుకోవాలి. డే వన్ నుంచి కూడా పోలవరం అనేది మనకు లైఫ్ లైన్ ప్రాజెక్ట్ అనేటువంటి విషయం. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రతి ఆంధ్రుడు త్వరితగతిన పూర్తి కావాలనేటువంటి ఆలోచన చేశారు. గత ప్రభుత్వం ఏదన్నా తప్పిదాలు చేసింటే మీరే పరిపాలించారు ఇన్ని సంవత్సరాలు, దాని మీద ఏమీ నిగ్గు తేల్చలేరు. మీరే నివేదిక కూడా ఇచ్చారు, చాలా క్లీన్ ఇమేజ్ తోటి ఆ ప్రాజెక్టు పూర్తి అయిందని చెప్పి ఇచ్చినటువంటి నివేదిక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండో విషయం, మేము ఇంగ్లీష్కు వ్యతిరేకం కాదు, ఇంగ్లీష్ భాషకు మేము వ్యతిరేకం కాదు, హిందీ భాషకు వ్యతిరేకం కాదు, లేకపోతే ఫారిన్ లాంగ్వేజెస్ ఇంకా ఏమన్నా ఉంటే నేర్చుకుంటే కూడా చాలా సంతోషిస్తాం, స్వాగతిస్తాం. అయితే ఆంధ్రప్రదేశ్ లో తెలుగు భాష ఏదైతే ఉందో మాతృభాషని మీరు ముతక భాషగా మార్చేటువంటి ప్రయత్నము, మాతృభాషలో చదువుకోవడం అనేది ఒక న్యూనతాభావాన్ని క్రియేట్ చేసేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తీసుకొచ్చింది. రాష్ట్రంలో తెలుగు భాష ఏదైతే ఉందో తెలుగు భాషను గౌరవించే వాళ్ళు, తెలుగు భాషను ప్రేమించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లోనే కాకుండా విశ్వంలో ఎక్కడ ఉన్నా వాళ్ళందరూ కూడా కలిపి ఉంచేది మనందరిలో ఒక రకమైనటువంటి భావోద్రేకానికి నిలువైనటువంటి భాష ఏదైతే ఉందో ఆ భాషని మీరు చంపాలని చూశారు. దాని వెనకల మీకు వెస్టర్న్ కంట్రీస్ యొక్క హిడెన్ ఎజెండా ఉంది అనేటువంటి విషయాన్ని పక్కన పెడదాం. మేమేమన్నామంటే ఒకవేళ నువ్వు ఇంగ్లీష్ నేర్పించాలని అనుకుంటే 100కి 100% నేర్పించు, దానికి సంబంధించినటువంటి అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైనటువంటి రీతిలో తర్ఫీదు కూడా ఇవ్వలేదు. నువ్వేదో ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఇప్పటికిప్పుడు మీరు ఎకాఎకిన ప్రవేశపెట్టడం ద్వారా ఒకటి తెలుగు భాషను నాశనం చేస్తున్నావు, రెండో సమయంలో ఏం చేస్తున్నారు మీరు, దాన్ని అటు ఇటు కాకుండా డ్రాప్ అవుట్స్ పెరిగే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు, విద్యార్థులకు మరింత నష్టం జరుగుతుంది పేదవాళ్ళకు అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షాలన్నీ కూడా నెత్తిన నోరు పెట్టుకొని కొట్టుకున్నా కూడా చెప్పుకున్నా వినే నాదుడే లేడు. రెండోది, శాస్త్రీయ పద్ధతిలో మనం ఈరోజు మీరు చూడండి, యునెస్కో లాంటి సంస్థలన్నీ కూడా ఏం చెప్తాయి, మాతృభాషలో విద్యాబోధన చేయడం ద్వారా వాడు మరింతగా అర్థం చేసుకుంటాడు, మరింతగా అతను భవిష్యత్తుకి ఉపయోగపడేటువంటి విజ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాడని చెప్పి ఎన్నో ఉదంతాలు ఉన్నాయి. కానీ మీరు ఈరోజు ఇంజనీరింగ్ కూడా స్థానిక భాషలో చదవాలనేటువంటి ఆలోచన వచ్చింది. యూపీపీఎస్సి లాంటి ఎగ్జామ్స్ కూడా స్థానిక భాషల్లో రాయాలనేటువంటి డిమాండ్ కు మద్దతు వస్తుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ లో మాత్రం ఈయనే కొత్తగా పోని 100కి 100% ఈయన ఇంగ్లీష్ భాష సపోర్ట్ అనుకుంటే, గత ఎన్నికల్లో మున్సిపల్ స్కూల్స్ లో ప్రవేశపెట్టబోయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఈయనే అసెంబ్లీ సాక్షిగా తిట్టాడు.
ఓకే
ఇంగ్లీష్ భాషకు వ్యతిరేకంగా మాట్లాడిందే జగన్మోహన్ రెడ్డి.
okay
ఆనాడు మున్సిపల్ పాఠశాలలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెడతానంటే ఒప్పుకోనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చిన తర్వాత ఆయన అదే పని చేశాడు.
okay
కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన ఏదైతే ఉందో అర్ధరహితంగా కొనసాగింది.
okay
Polavaram project ఏదైతే ఉందో అంచనాలకు తగ్గట్టు పూర్తి చేయకుండా ఈయన ఏం చెప్తా వచ్చాడు, ప్రతి సంవత్సరం జూన్కి మేకి జూన్కి మేకి మధ్యలో మేము పూర్తి చేస్తామని చెప్పి ఎన్నిసార్లు అండి చెప్పింది. ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వంచాడా లేదా?
okay
అన్ని పక్కన పెడదాం. పోనీ రాయలసీమలో ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్నన్నా పూర్తి చేశాడా? ఇదో నేను ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేశాను, రాయలసీమలో గాలేరు నగరి అంజనీ లాంటి ప్రాజెక్ట్ నేను పూర్తి చేస్తానని చెప్పి అధికారం లేకొచ్చి చేశాడా?
okay okay
చేయలేదు.
right right ఖచ్చితంగా మాట్లాడదాం.
ఉన్నటువంటి అన్నమయ్య లాంటి ప్రాజెక్టు కూడా కొట్టుకుపోవడానికి కారకులు ఈ ఇసుక మాఫియా.
రైట్, ఖచ్చితంగా అవన్నీ కూడా మాట్లాడదాం. నేను అమిత్ షా ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
हम अपराध को आंध्र प्रदेश से एक गुंडागर्दी और अपराध को समाप्त करने के लिए अलायंस किए हैं। ये रैम्पेंट करप्शन को समाप्त करने के लिए अलायंस किया है। आंध्र प्रदेश से लैंड माफियाओं को समाप्त करने के लिए अलायंस किया है। और आंध्र प्रदेश की राजधानी अमरावती को फिर से राजधानी बनाने के लिए अलायंस किया है। और अंत में तेलुगु भाषा को बचाने के लिए हमारा अलायंस हुआ है। जब तक भारतीय जनता पार्टी है, हम तेलुगु भाषा को समाप्त नहीं होने देंगे। आप आंध्र प्रदेश में चंद्रबाबू जी की सरकार बना दीजिए, ऊपर नरेंद्र।
రైట్, ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ గారు. నాగార్జున యాదవ్ గారు, మనం చూసాం Amit Shah Comments. అమరావతి రాజధాని అని చెప్పటానికే పొత్తు పెట్టుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన అవినీతి పాలన అంతమొందించడానికే పొత్తు పెట్టుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ మాఫియాను అంతమొందించడానికే పొత్తు పెట్టుకున్నాం, ఇలా చాలా అంశాలని ఆయన ఎందుకు పొత్తు పెట్టుకున్నామో చెప్తున్నారు. కేంద్రంలో వచ్చేది మేమే, ఇక్కడ వచ్చేది చంద్రబాబు నేతృత్వంలో ఎన్డీఏ కూటమి అంటూ చాలా స్పష్టంగా నిన్న ఒక ప్రకటన చేశారు.
ఓకేనండి, ఇక్కడ అమిత్ షా గారు వీటన్నిటికంటే ముందు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, రీసౌండ్ వస్తుంది.
మాట్లాడండి,
హలో, వినపడుతుందండి వాయిస్?
మాట్లాడండి, వినిపిస్తుంది, వినిపిస్తుంది, మాట్లాడండి నాగార్జున గారు.
అమిత్ షా గారు ముందు సమాధానం చెప్పాల్సింది ఏంటంటే, ఒకటి ముస్లింల యొక్క మసీదులు కూల్చేటువంటి భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోదని చంద్రబాబు నాయుడుతో మళ్ళీ వచ్చి కౌగిలించుకోవాల్సి ఎందుకు వచ్చింది? గతంలో విష కౌగిలి అని చంద్రబాబు నాయుడిని దుర్భాషలాడి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీకి తలుపులు మూసేసింది అనే తర్వాత తలుపులు తెరిచి ఇంట్లో కూర్చోబెట్టుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మూడో పాయింట్, పోలవరం చంద్రబాబు నాయుడికి ఏటీఎంగా మారింది అని చెప్పినటువంటి నరేంద్ర మోదీ ఈ 5 ఏళ్ల పరిపాలనలో తిరిగి చంద్రబాబు నాయుడు గారు వాడినటువంటి ఏటీఎం ట్రాన్సాక్షన్ వివరాలు తెలిసి మళ్ళీ పొత్తు పెట్టుకున్నారా లేదా అనేది దానికి చెప్పాలి. 4, పీడీ ఖాతాల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం సుమారుగా 30,000 కోట్ల రూపాయల దోపిడీ చేశారు అన్నటువంటి రేరుగా రాజ్యసభ చైర్మన్కి బీజేపీ పక్ష నేత ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఎందుకు వెనుదిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు కౌగిలించుకోవాలో ఎందుకు చెప్పాలి? వీటన్నిటికంటే చాలా ముఖ్యమైనది అమిత్ షా గారి పైన, అమిత్ షా గారి భార్య పైన, అమిత్ షా గారి కొడుకు కోడల పైన తిరుపతి అలిపిరి దగ్గర రాళ్ల దాడి చేసి అబ్బో అసలుకి దారుణాది దారుణంగా రాళ్లతో కొట్టి ఘోరంగా అవమానించినటువంటి అమిత్ షా గారు తిరిగి ఎందుకు చంద్రబాబు నాయుడు పొగుడుతున్నారో సమాధానం చెప్పాలి.
మసాలా ఎక్కువ అద్దుతున్నాం నాగార్జున పొద్దున్నే.
4, నరేంద్ర మోడీ గో బ్యాక్ అని ఒక ప్రధానమంత్రి స్థాయిలో రాష్ట్రానికి ప్రధానమంత్రి వస్తే నల్ల బెలూన్తో స్వాగతం చెప్పి ప్రభుత్వం యొక్క ఖర్చుతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినటువంటి అమిత్ షా ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి తిరిగి ఎందుకు వచ్చారనేది సమాధానం చెప్పాలి. దాంతోపాటు పాపం బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు గారు చాలా కష్టపడి ఏదో తెలుగుదేశం పార్టీ స్క్రిప్ట్ అమిత్ షా చదివితే చదివాడు, అన్న కాస్త టాలెంటెడ్, ఆయన కూడా మాట్లాడితే అట్లా డ్రాప్ అవుట్స్ రేట్స్ పెరిగిపోయినాయి, అందుకని మేము తెలుగు హిందీలో మా గుజరాత్కి సంబంధించినటువంటి అమిత్ షా హిందీలో మాట్లాడి తెలుగుని బతికిస్తాడంట. ఓడి అమ్మ, డ్రాప్ అవుట్స్ రేట్ అంట మళ్ళీ. సార్ డ్రాప్ అవుట్స్ రేట్ గురించి కథ చెప్దాం. ఇండియా ఓవరాల్గా డ్రాప్ అవుట్స్ రేటు 20.6% ఉందండి. ఒడిస్సా వీళ్ళు కలిపి చేస్తున్నటువంటి ఒడిస్సా 49.9%, వాళ్ళు కలిసి ఉన్నటువంటి బీహారు 42.1%, మొన్నటిదాకా కర్ణాటకలో ఉన్నారు కదా వీళ్ళు 33.5%. దారుణం గుజరాత్ అమిత్ షా నరేంద్ర మోడీ గారు ఉన్నటువంటిది 28.5%. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏడో చివరిలో ఉంది 18.3%. దాంతోపాటు ఈయన మున్సిపల్ హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారు అంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్ పాఠశాలలో 2017 జనవరి 14వ తేదీన ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాలని జీవో రిలీజ్ చేసి మార్చిలో ఎగ్జామ్ రాయమన్నారండి ఇంగ్లీష్ మీడియంలో. జనవరి 14 పెడితే ఫిబ్రవరి మార్చ్ అంటే కేవలం 30 నుంచి 40 నెలల వర్కింగ్ డేస్లో ఆల్రెడీ తెలుగు మీడియం చదువుతున్నటువంటి విద్యార్థులు అప్పటికప్పుడు 40 రోజుల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివి పబ్లిక్ ఎగ్జామ్ ఇంగ్లీష్ మీడియంలో ఎట్లా రాయాలయా? నారా లోకేష్ అంత తెలివితేటలు ఉన్నటువంటి వ్యక్తులు కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు. కాబట్టి ఇటువంటి కళాఖండాలు, ఇటువంటి ఇంగ్లీష్ మీడియము అటువంటి టైంలో పెట్టకూడదయా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. కానీ ఇంగ్లీష్ మీడియం వద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించాల.
ఓకే.
సరే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎన్డీఏ కూటమి ఏం చెప్తుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంగ్లీష్ మీడియం మేము అమలు చెయ్యం, ఉన్నటువంటి 60 లక్షల మంది పిల్లలు రేపటి నుంచి తెలుగు మీడియం చదవాల్సి వచ్చింది. అమ్మ ఒడి కానీ, నాడు నేడు కానీ, జగనన్న గోరుముద్ద కానీ, లేకపోతే జగనన్న విద్యా కానుకని, లేకపోతే anganwadi రీసెంట్రలైజేషన్ కానీ, దానికి సంబంధించినటువంటి foundation schools from anganwadi to 10th class మధ్యాహ్న భోజనం కానీ, దానికి సంబంధించినటువంటి సంపూర్ణ పోషణ, సంపూర్ణ ప్లస్ కానీ అమలు జరగదు.
Okay
ఎన్డీఏ కూటమి అధికారంలో ఉన్నటువంటి గుజరాత్, ఒడిస్సా, అదేవిధంగా పక్కన ఉన్నటువంటి కర్ణాటక, గతంలో ఉన్నటువంటి దాంట్లో ఇట్లానే అమలు అవుతుంది అని మీరు చెప్పదలుచుకున్నారా?
okay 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 అడుగుదాం.
చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ టైం సర్టిఫికెట్ మీరు ఇవ్వదలుచుకున్నారా?
రైట్ రైట్ రమేష్ నాయుడు గారు.
ఇది క్లియర్ గా మేము చెప్తున్నాం. దాంతోపాటు ఇంకొక విషయం అండి, 2010, ఒక్క నిమిషం అండి, ఇది దీనికి సమాధానం చెప్పండి. 2014 నుంచి 2024 దాకా ఈ 10 ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్విభజన చట్టం ప్రకారం రావాల్సిన ప్రత్యేక హోదా, రావాల్సినటువంటి వెనుకబడిన జిల్లాల పద్ధతి, దాని తర్వాత విశాఖ ఉక్కు, దానికి సంబంధించినటువంటి వెనుకబడిన జిల్లాలకు సంబంధించిన ఇష్యూ, రైల్వే జోను, దానికి సంబంధించినటువంటి IT సెజ్కి సంబంధించిన ఇష్యూస్, వీటన్నిటిపైన మీరు ఇస్తున్నటువంటి క్లియర్ కట్ ఐడియా ఏంది?
Okay okay okay
Jaganmohan Reddy గారు గత 5 ఏళ్లుగా మీరు అవినీతి చేశాడు అనుకుంటే ఈ 5 ఏళ్ల పాటు ఎందుకు కేంద్ర ప్రభుత్వం చేతులు కట్టుకొని అయ్యో రామచంద్ర అని చెప్పి Jaganmohan Reddy గారి సపోర్ట్ కోసం వెంపర్లాడడం ఎందుకు జరిగిందనేది సమాధానం చెప్తే చెప్పండి.
okay
పాయింట్ టు పాయింట్ సమాధానం చెప్పండి. నేను అమిత్ షా గారి పైన ఎక్కడ వ్యక్తిగత విమర్శలు చేయాలా, నరేంద్ర మోడీ మీద ఎటువంటి విమర్శలు చేయాలా?
right right Ramesh Naidu గారు, రమేష్ నాయుడు గారు, అరాచక పాలన, అవినీతి పాలన అన్నారు. మరి ఎందుకు ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కోసం భారతీయ జనతా పార్టీ తాపత్రయపడింది?
పాయింట్ టు పాయింట్ సమాధానం చెప్పాలి.
ఇది రాజకీయంగా అడుగుతున్న ఒక ప్రశ్న. రెండోది, అటు మోదీ కుటుంబాన్ని, అమిత్ షా కుటుంబాన్ని తూర్పారబట్టారు, వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు స్వయంగా. ప్రధాని మోదీని గో బ్యాక్ అన్నారు, ప్రధాని మోదీ పోలవరాన్ని ఏటీఎం అన్నారు. కానీ ఇప్పుడు అంతా మంచి వాళ్ళు అయిపోయారా? ఇప్పుడు ఎందుకు అంతా దగ్గరైపోయారు? ఈ ప్రశ్నలకు సమాధానం అడుగుతుంది వైసీపీ.
ఇప్పుడు రాజకీయాల్లో ఆనాటి పరిస్థితులు, అంశాల ఆధారంగా కొన్నిట్లో సమర్థిస్తాం, కొన్ని విమర్శిస్తూ ఉంటాం, కొన్ని వ్యతిరేకిస్తాం గట్టిగా కూడా. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి విధానాల మీద ఆ రోజుల్లో నేను యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడిగా డైరెక్ట్ ఫైట్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి, కాదనలేదు. సో అయితే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నాగార్జున గారు సోదరుడు ఆ వైఎస్ఆర్సిపి పాఠశాలలో బాగా చదువుకున్నటువంటి వాళ్ళలో అగ్రగణ్యుడు, బాగా నందిని పందిని నంది చేయగలిగినటువంటి సామర్థ్యుడు. ఆ సమర్థత కలిగినటువంటి సోదరుడు మసాలా బాగా దట్టించాడు. వాళ్ళు నిరసన వ్యక్తం చేసేటువంటి క్రమంలో కొంత అత్యుత్సాహం చూపించారనేటువంటి మాట వాస్తవం. కానీ దాన్ని ఎలా ఎదుర్కోవాలో మేము కూడా అంతకన్నా బాగా ఎదుర్కొన్నాం, అయిపోయింది. ఇప్పుడు అలా మాట్లాడుకుంటే రాజశేఖర రెడ్డి గారిని చంపడానికి కారకులైనటువంటి రిలయన్స్ వాళ్ళని చెప్పి మనం పెద్ద ఎత్తున విష ప్రచారం చేశాం కదా. తర్వాత అదే వ్యక్తులను పిలిపించి ఘన స్వాగతం పలికి ఎదురెళ్ళి గడప దాటి వారికి స్వాగతం హారతులు బట్టి మళ్ళా రాజ్యసభ సీట్ ఇచ్చాం. ఇలాంటి చర్చలకు మేము పోదలుచుకోవాలి. ఒక అర్థవంతమైనటువంటి చర్చ ఉదయాన్నే చేద్దాం అనేటువంటి అభిప్రాయం నాకు ఉంది. ఇద్దరం కూడా మేము యువకులం కాబట్టి.
ఓకే, అంటే అవినీతి చేశారు అందుకే పొత్తు పెట్టుకున్నామంటే ఈ అవినీతి చేసినప్పుడు ఈ 5 ఏళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి పొత్తు కోసం, జగన్మోహన్ రెడ్డి సహాయం కోసం తాపత్రయపడింది బీజేపీ?
ఒకటి, ఒక్క నిమిషం చెప్తున్నా అది
ఇది వైసీపీ అడుగుతున్న ప్రశ్న.
మాకు కూడా ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ ఒక ప్రతిపక్షంగా బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా కూడా మేము కూడా రాష్ట్రంలో ఎక్కడికక్కడ మాట్లాడినాం. కానీ తర్వాత అధికారం లేకొచ్చిన తర్వాత అంతకన్నా పెద్ద తప్పులు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు.
ఓకే.
ఓకే, దాన్ని పక్కన పెడితే ఈ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, నిన్న నిండు శూలాల గర్భవతి అండి, ప్రశ్నించేటువంటి హక్కు కూడా లేదా? మానవత్వం మరచి ఒక నిండు శూలాల గర్భవతిని కూడా పొట్ట మీద తన్నినటువంటి దుస్సాహసము, ఇంత దుర్మార్గమైనటువంటి చర్య సమంజసమా? అంటే ఈ రాష్ట్రంలో ప్రశ్నించేటువంటి గొంతుకులు ఉండకూడదా? ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తామని చెప్తే దాన్ని సమర్థిస్తూ ఉండాలనా?
ఓకే,
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అలయన్స్ పోయింది. ఒకటి, ఈ రాష్ట్రంలో ఇసుక
అంటే రమేష్ నాయుడు గారు వాళ్ళు అడుగుతుంది అదే, ప్రజాస్వామ్యం కూనే అయిపోయింది, అరాచక పాలన, ల్యాండ్ మాఫియా పెరిగిపోయింది, అవినీతి పెరిగిపోయింది అంటే ఈ 5 ఏళ్ళు కేంద్రంలో ఉన్న బీజేపీ ఏం చేసిందన్న ఒకటి. రెండు, బీజేపీ పదే పదే ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ అన్ని రకాలుగా తీసుకుంది, ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెర వెనుక ఆతో ఉండాలి అని ఎందుకు కోరుకుంది? ఇది రాజకీయంగా ఓపెన్ అయ్యి అడిగిన ప్రశ్న వైసీపీ.
సి సతీష్ గారు, ఎన్నికలు వేరు, రాజకీయ పార్టీల మధ్య ఉన్నటువంటి తారతమ్యాలు వేరు, పాలనా నిర్వహణ వేరు. మూడు అంశాలుగా మనం చూడాలి. టీమ్ స్పిరిట్ తోటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అది మాకు సిద్ధాంత వైరుధ్యాలు ఉన్నటువంటి కమ్యూనిస్టులు కావచ్చు, పశ్చిమ బెంగాల్లో నిరంతరం మా మీద కత్తులు దూసేటువంటి మమతా బెనర్జీని కూడా కలుపుకొని పోయాం.
ఓకే.
అది దాన్ని తెర వెనుక అనే మాట తప్పు. దేశ విశాల ప్రయోజనాల రీత్యా ఏదన్నా నిర్ణయాలు జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ ఆ రోజుల్లో రాజ్యసభలో స్వచ్ఛందంగా వచ్చి మాకు మద్దతు ఇచ్చుండొచ్చు కాక కాదని లేదు. దాన్ని ఆ అంశం వరకే మనం పరిమితం చేయాలి. అది దాన్ని మొత్తంగా మాకు బీజేపీ వెంటున్నారు అని మేమంటే నాగార్జున యాదవ్ సమర్థించడు.
మీరు తీసుకున్న ప్రతి నిర్ణయానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది. మీరు తీసుకొచ్చిన ప్రతి బిల్లుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపింది, రాష్ట్రపతి ఎన్నికల నుంచి నిర్ణయాల వరకు.
అంటే మేము అంత సమర్థవంతమైనటువంటి పాలన చేశాము. ఈ దేశానికి ఉపయోగపడేటువంటి నిర్ణయాల్లో వాళ్ళు కూడా భాగస్వామ్యం కావాలని కోరుకుంటే శివసేన భాగస్వామ్యం అయింది, మమతా బెనర్జీ అయింది, చివరికి ముఫ్తీ నేనేమంటానంటే అన్న, వీళ్ళు వాళ్ళు అని కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు డిఎంకే, అన్నా డిఎంకే కూడా మా పట్ల కొంత వ్యతిరేక భావం ఉంటది.
ఓకే.
వాళ్ళ సిద్ధాంతం వేరు, మా సిద్ధాంతం వేరు.
ఓకే. ఓకే.
వాళ్ళు కూడా సమర్థించినటువంటి దాఖలాలు చెప్పాలి. దాన్ని అది వేరే విషయం. ఆ టాపిక్ మాట్లాడుకుంటే మనం వేరే విధంగా సమయాన్ని పెంచుకుంటూ పోవాలి.
ఓకే. ఓకే.
కానీ నేను చెప్పేది ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఒక మచ్చుతునగా ఒక ఉదాహరణ చెప్పాను. నిన్న జరిగినటువంటి ఒక నిండు శూలాల గర్భవతి జరిగినటువంటి ఘోరమైనటువంటి మహిళలు, మామూలుగా మహిళలను తోలనాడటమే మనం ఇష్టపడ్డమే.
రైట్. అలాంటి దాడులు ఎవరు welcome చేయరు.
ఒక నిండు శూలాల గర్భవతి తంతే పొత్తు కడుపులో దాన్ని సమర్థిస్తామా?
అది ఎవరు చేసినా తప్పే, దాన్ని మనం ముక్త కంఠంతో ఖండించాలి, రెండో అభిప్రాయమే లేదు అందులో.
పాపం కాదా? అరిష్టం కాదా?
అయితే ఇంగ్లీష్ మీడియం తీసేయమని, ఇంగ్లీష్ మీడియం వద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా అనలేదు.
రెండోది, ఎర్రచందనం ఎక్కడికి పోతుందన్న? ఇసుక మాఫియా కారణంగా డ్యాములు కొట్టుకొని పోతున్నాయా లేదా?
దానికి నాగార్జున యాదవ్ ఒక వివరణ కూడా ఇచ్చారు.
ఇప్పుడు డ్యాముల యొక్క మెయింటెనెన్స్ లేని కారణంగా డ్యాములు కొట్టుకొని పోతున్నాయి, గేట్లు కొట్టుకొని పోతున్నాయి.
ఎందుకంటే తెలుగు భాష పరిరక్షిస్తాము అని నిన్న అమిత్ షా వ్యాఖ్యలు చేశారు కాబట్టి కూటమి అధికారంలోకి వస్తే, రమేష్ నాయుడు గారు మీకు అడుగుతున్నా, కూటమి అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న ఇంగ్లీష్ మీడియాన్ని ఎత్తేస్తారా?
ఈ రాష్ట్రంలో భూమాఫియా చెలరేగిపోతుంది.
నిన్న అమిత్ షా వ్యాఖ్యలను ఎలా చూడాలి?
మేము 100కి 100% ఇంగ్లీష్ను కూడా ప్రోత్సహిస్తాం. అదే సమయంలో మాతృభాషకు ఎనలేని ప్రాముఖ్యత ఇస్తాము. అవసరమైతే ప్రైవేట్ స్కూల్స్ లో కూడా కంపల్సరీ చేస్తాము, కార్పొరేట్ స్కూల్స్ లో కూడా కంపల్సరీ చేస్తాము.
అంటే ఇప్పుడు ఏ మాతృభాషకు ఏం నష్టం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో? ఏం కష్టం వచ్చింది మాతృభాషకి?
ప్రాథమికమైనటువంటి, సతీష్ గారు నా మాట వినాలి, ప్రజల్లోకి వెళ్ళనివ్వాలి. మేము 100కి 100% మా వెంకయ్యనాయుడు గారు కూడా చెప్తుంటారు, మీరు అర్థం చేసుకోవాలి, దీన్ని వేరే విధంగా డిబేట్ చేయొద్దు.
వెళ్ళనిస్తున్నా. ఓకే.
ఈ దేశంలో ఉన్నటువంటి తెలుగు భాషలో చదువుకొని ఉన్నతంగా ఎదిగినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు కూడా I think so, ఆయన కూడా తెలుగులోనే చదువుకో ఉంటాడని నేను భావిస్తున్నా. ఇలాగ పెద్దవాళ్ళందరూ కూడా రాజకీయాల్లో, దేశంలో వివిధ రంగాల్లో సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తులందరూ కూడా తెలుగు భాషలోనే చదువుకున్నారు. కానీ నేను అనేది ఏంటంటే తెలుగు భాషని ప్రోత్సహిస్తూ మనం కాపాడుకుంటూనే ఇంగ్లీషును కూడా అవసరమైన మేరకు దాన్ని ఆహ్వానిస్తాం.
ఓకే. ఓకే
దాన్ని ఓన్లీ మన ఉపాధి కల్పన కోసం మాత్రమే ఇంగ్లీష్ భాషను వాడుకుంటాం.
ఓకే
ప్రపంచంలో కొంత గ్లోబల్ లీడర్ గా ఎదగడం కోసం మేము ఇంగ్లీష్ ని వాడుకుంటాం. కమ్యూనికేషన్ కోసం మాత్రమే ఆ స్కిల్స్ పెంచడం కోసం వాడతాం.
right right
కానీ మీరేం చేస్తున్నారు? మొత్తం సర్వాంతర్యామి ఇంగ్లీష్ ఒకటే, English లేకపోతే జీవితమే లేదన్నట్టు మాట్లాడుతున్నారు.
right. Nagarjuna Yadav గారు, నాగార్జున యాదవ్ గారు, మేము అధికారంలోకి వస్తే ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తాం అనేది కరెక్ట్ కాదు. ఇంగ్లీష్ను కూడా ఉంచుతాము, ఇంగ్లీష్ను ప్రోత్సహిస్తాము, ఎంతవరకు అవసరం అంతవరకు మాత్రమే ఆంగ్ల భాష మాధ్యమం సంబంధించి మేము మా యొక్క సహకారం ఉంటుంది. ఇది రమేష్ నాయుడు గారు ఇస్తున్న వివరణ.
అంటే ఎంతవరకు అండి ఇప్పుడు దానికి సంబంధించి ఎంతవరకు అంటే ఇప్పుడు 2023 నవంబర్ 17వ తేదీ తెలంగాణలో రిలీజ్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మేనిఫెస్టోలో ఆ తెలంగాణ మాకు అధికారం ఇస్తే తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలన్నీ పూర్తిగా ఇంగ్లీష్ మీడియం చేస్తాము అని హామీ ఇచ్చారు. దానికి గల కారణం ఏంది?
ఓకే.
దాంతోపాటు గుజరాత్లో అదే చెబుతున్నారు. దాంతోపాటు ఇంకొకటి సంబంధించి రాజస్థాన్ చీఫ్ మినిస్టర్ ఆల్సో వాళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. మరి దీనికి ఎందుకు మాట్లాడుతున్నారు ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి? ఇంగ్లీష్ మీడియం తెలుగు చదవాలా, తెలుగు మీడియం చదువుకోవాలనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల వినండి వినండి అన్న, వినండి
వాళ్ళ మాతృభాషను పరిరక్షించుకుంటూనే ప్రాథమిక తరగతుల్లో విద్యాభ్యాసాన్ని తెలుగులో చేస్తూ
ఓకే ఓకే రమేష్ గారు
వినండి వినండి వినండి
మేము ఇంగ్లీష్ ను
వన్ బై వన్ మాట్లాడదాం,
అన్న, వినండి
ప్రోత్సహిస్తామంటున్నా
టైం ఉంది,
అన్న, వినండి అన్న అంటున్నా.
నాగార్జున.
టైం ఉంది, వన్ బై వన్ మాట్లాడదాం.
సార్ సార్ 60 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు స్కూల్స్లో. ఆ పిల్లోడిని వాళ్ళ తల్లిదండ్రుల్ని స్కూల్కి పిలిచి, అయ్యా మీరు ఇంగ్లీష్ మీడియంలో చదువుతారా తెలుగు మీడియంలో చదువుతారా అని అడుగుతారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే ఇంగ్లీష్ మీడియం సెక్షన్లో పెడతారు, తెలుగు మీడియంలో కావాలంటే తెలుగు మీడియం సెక్షన్లో పెడతారు. ఇప్పటికి కూడా రండి, 10th క్లాస్లో కనీసం ఒక సెక్షన్ కానీ తెలుగు మీడియం ఉంది అన్ని స్కూల్స్లో.
ఓకే.
దాంట్లో ఉన్నటువంటి టైంని బట్టి జరుగుతుంది. Day by day day by day ఎవరు ఏ విధంగా చెప్తున్నారు. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే తెలుగు మీడియమే చదువుకోమని మీరు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు తెలుగు మీడియం చదవాలంటే ఇంగ్లీష్ మీడియం చదవాల్సిన చెప్పాల్సిన మేము అవసరం లేదు. సరే, అదొకటి. సరే, రాజకీయ పార్టీలు రాజకీయ పరమైనటువంటి స్టాండ్స్ తీసుకుంటాయి అనేది ఓకే, అభ్యంతరం లేదు. మరి ప్రభుత్వాలు కూడా తీసుకుంటాయా అండి? ప్రభుత్వాలు కూడా అటు నిర్ణయాలు తీసుకుంటాయా? చెబుతా వినండి. 2018 సెప్టెంబర్ 19వ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసన సభ and the floor house Bharatiya Janata Party ఎమ్మెల్యేలు కూడా ప్రెజెంటింగ్గా ఉన్నప్పుడు ప్రత్యేక హోదా విభజన చట్ట హామీల అంశంలో కేంద్ర పూరితం విద్వేషపూరితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంపై అమలు చేసింది అని శాసనసభ తీర్మానం చేశాం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా.
ఓకే. ఓకే.
దానిపైన మీ తీర్మానం ఏంది? మీ ప్రభుత్వం ఒకవేళ అధికారంలోకి వస్తే, ఒకవేళ వస్తే దీనిపైన స్టాండ్ ఏంది? రీవోక్ చేసుకుంటారా? ఈ విషయాన్ని రాష్ట్ర ప్రజలకు చెప్తారా?
Okay.
దాంతోపాటు 2019 ఫిబ్రవరి 1 ఫిబ్రవరి 1 ఇది శాసనసభ తీర్మానం నెంబర్ 17, విభజన చట్ట హామీల్లో కేంద్ర ప్రభుత్వ వైఖరిగా శాసనసభ నరేంద్ర మోడీని అగౌరవపరుస్తుంది అని చెప్పి 17వ తీర్మానం ఇది. దీనిపైన తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఏంది, కేంద్ర ప్రభుత్వ స్టాండ్ ఏంది?
ఓకే.
దాంతోపాటు ఈ దేశంలో పెట్రోల్ ప్రైస్ పెరుగుతున్నా, డీజిల్ ప్రైస్ పెరుగుతున్నా, లేకపోతే సాధారణ వస్తువుల ధరలు పెరుగుతూ ఉన్నా కూడా దానికి కారణం కూడా నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీ అని ఫిబ్రవరి 6, 2019 తీర్మానం నెంబర్ 16 ఇది కేంద్ర ప్రభుత్వం పైకి శాసనసభలో తీర్మానం చేసింది తెలుగుదేశం పార్టీ.
ఓకే. ఓకే. అంటే నాగార్జున గారు, రాజకీయాల్లో కొన్ని పరిస్థితుల్లో కొన్ని విమర్శిస్తాము, కొన్ని తప్పుపడతాము, మళ్ళీ కొంత సయోధ్య ఉంటుంది.
ప్రభుత్వాలు మారవు కదా సార్, ప్రభుత్వం సార్, ఇది ప్రభుత్వం, శాసనసభ తీర్మానం కాదు, ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు.
ఇప్పుడు మమ్మల్ని అదే చెప్తున్నారు, మమ్మల్ని వ్యతిరేకించే పార్టీలు కూడా మేము ప్రవేశపెట్టే బిల్లులకు మద్దతు తెలిపారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మద్దతు తెలిపింది అంటున్నారు. ఓకే.
సరేనండి, సరే, శాసనసభ తీర్మానం మార్చండి మీరు. నీతి ఆయోగ్ ప్రత్యేక హోదా వద్దన్నారు కదా, నీతి ఆయోగ్ తీర్మానం మార్చండి.
ఓకే. ఓకే.
నీతి ఆయోగ్ నిర్మాణం మార్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి.
అడుగుతా రమేష్ నాయుడు గారిని. రైట్. రమేష్ నాయుడు గారు, ప్రత్యేక హోదా వద్దన్న నీతి ఆయోగ్ తీర్మానాన్ని మార్చి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తారా?
ప్లానింగ్ కమిషన్ మార్చేసిన మీరు, ప్లానింగ్ కమిషన్ మార్చేసిన మీరు విశాఖపట్నానికి రైల్వే జోన్ ఇవ్వండి.
విశాఖ రైల్వే జోన్ చెప్తారా?
విశాఖపట్నం హక్కు, విశాఖపట్నానికి సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపండి.
వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ చెప్తారా? ఈ అంశాలపై
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ గ్రాంట్స్ ఇవ్వండి, GST compensation ఇవ్వండి, చట్టాలు మార్చండి.
మీ స్టాండ్ ఏంటి? మీరు అధికారంలోకి వస్తే మీరు ఏం చేయబోతున్నారన్న అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తోంది.
మరి
అడుగుతున్నా నాగార్జున గారు, ఒక్క నిమిషం. రమేష్ నాయుడు గారు చెప్పండి.
ఇప్పుడు గల్లీ గల్లీ, గల్లీ నుంచి ఢిల్లీ వరకు అప్పుడే నవయువ ఓటర్లు అందరితోటి సదస్సులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాకు సంబంధించి మాట్లాడాడు. కానీ అధికారం లేక వచ్చిన తర్వాత ఆయనకు అర్థమైంది ఈ దేశంలో ఇది అవుట్డేటెడ్ సబ్జెక్టు అని అర్థం చేసుకున్నాడు. కాబట్టి ఇన్సెంటివ్స్ లేకపోతే కేంద్రం నుంచి ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు అనునిత్యం తీసుకునేటువంటి ప్రయత్నం చేశాడు. కాబట్టే నెల జీతాలన్నా ఉద్యోగస్తులకు ఇవ్వగలిగినాడు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి.
సతీష్ గారు చిన్న ఇంటరప్షన్ అండి
ఈ ఒక్క నిమిషం
ఓకే.
సార్, సతీష్ గారు చిన్న ఇంటరప్షన్, ఒకటే interruption with your permission
చెప్పండి చెప్పండి.
sir. Simple అండి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి రమేష్ నాయుడు గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా.
ఓకే.
భారతీయ జనతా పార్టీ విభజన చట్ట హామీలు అమలు చేయలేదని, ప్రత్యేక హోదా ఇవ్వలేదని, రైల్వే జోన్ ఇవ్వడంలో వెన్నుపోటు పరిచిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంపై special leave petition SLP సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. దాఖలు చేసి 6 నెలలు కూడా అవ్వలేదు.
ఓకే.
మేము కేంద్ర ప్రభుత్వం విభజన చట్ట హామీలు అమలు చేయకపోయినా, ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా మేమెవరూ ఒప్పుకోలేదండి.
ఓకే.
మేము
సార్,
రమేష్ నాయుడు గారు,
ఎన్నోసార్లు జరిగినటువంటి అఖిలపక్ష
ఇప్పుడు ఎందుకు వచ్చినాయి, మేము కూటమి
అర్థమైంది మీ పాయింట్.
సమావేశంలో డిమాండ్ అమిత్
కట్టాం
నాగార్జున గారు, మీ పాయింట్ అర్థమైంది.
షా నేతృత్వంలో జరిగేటువంటి ముఖ్యమంత్రి సభా సమావేశాల్లో కూడా
సతీష్ గారు నాకు అవకాశం ఇవ్వండి, ఇంకా
Okay,
ముఖ్యమంత్రి గారు చెప్పారు. మనం ప్రైవేట్
నేను ఆయనకు
right right right
bill కూడా పెట్టాం,
సహకరించాను.
right, okay, I got your point.
private bill కూడా రాజ్యసభలో పెట్టాం.
Ramesh Naidu గారు సమాధానం ఇవ్వాలి.
ఆ ఇంటరప్షన్ ఒకటే.
ఓకే ఓకే, రమేష్ నాయుడు గారు.
ఇప్పుడు అతనికి తెలుసు మనస్సాక్షితోటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తప్పులు చేశాడు, కేంద్రం దగ్గర పోయినప్పుడు ఏమడిగాడు, బయటకు వచ్చి ఏం చెప్పేవాడు, లీక్లు ఏమి ఇచ్చేవాళ్ళు, ఇవన్నీ మనకు తెలియనటువంటి విద్యలేం కాదు. అవన్నీ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. అది వేరే విషయం. ఇది అవుట్డేటెడ్ సబ్జెక్ట్ ని తీసుకొచ్చి మాట్లాడడము, ఎన్నికల అజెండాగా మార్చేటువంటి ప్రయత్నం చేసినా ప్రజలు హర్షించరు.
ఓకే, అంటే రమేష్ నాయుడు గారు, ఆ విభజన
అయితే సోదరుడు మాట్లాడుతున్నటువంటి
అవుట్డేటెడ్ కాదండి, ఇది up to
హామీలు outdated సబ్జెక్ట్
క్రమంలో
date issue. ప్రత్యేక హోదా
ఎలా అవుతుంది?
ఒక్క నిమిషం నాగార్జున గారు,
అవుట్డేటెడ్ ఎందుకు అవుతుంది భారతీయ జనతా
కాదు కాదు కాదు,
ప్లీజ్ అండి,
పార్టీకి?
విభజన ఓకే, మీ రెండు పార్టీల వ్యవహారం పక్కన పెడదాం.
మెయింటైన్
విభజన చట్ట హామీలు
విభజన
చేయండి, డెకోరం
అవుట్డేటెడ్ ఎట్లా
హామీలు అవుట్డేటెడ్ సబ్జెక్ట్ ఎలా
మెయింటైన్
అవుతుంది?
అవుతుంది?
ఇది అప్డేటెడ్ ప్రాజెక్టు
చేయండి. ఒక్క నిమిషం.
ప్రత్యేక హోదా, రైల్వే జోను, వెనుకబడిన జిల్లాల ప్యాకేజు, స్టీల్ ప్లాంటు, ఇవన్నీ అవుట్డేటెడ్ సబ్జెక్ట్స్ ఎట్లా అవుతాయి?
ఇప్పుడు మీరు ఇసుకకు సంబంధించి
విభజన చట్టంలో ఇచ్చిన హామీలే కదా, మీరైనా కాంగ్రెస్ అయినా.
స్టీల్ ప్లాంట్ మీరు కట్టలేకపోయారు కదా. కేంద్రంతో సంబంధం లేకుండా నేను స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేస్తానని 3 సార్లు శంకుస్థాపన చేసిన పెద్ద మనిషి, కడప జిల్లా ప్రజల్ని నిలువునా మోసం చేసినటువంటి వ్యక్తి, సీమ ప్రజలందరినీ కూడా గాలిలో కలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. దాని గురించి మాట్లాడడం చాలా అసమంజసమైనటువంటి విషయం. రెండోది, బూమరాంగ్ అవుతుంది వాళ్ళకే. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విషయంలో అయినా సరే అది బూమరాంగ్, మద్యం నుంచి బూమరాంగ్, ఈ విద్యకు సంబంధించిన విషయంలో బూమరాంగే, లేకపోతే పెట్టుబడులకు సంబంధించిన విషయంలో, లేకపోతే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన విషయంలో, ఈ రాష్ట్రంలో ఏ అంశానికి సంబంధించిన విషయంలో వినూత్నంగా ముందుకు తీసుకుపోయాడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని, ఆంధ్రప్రదేశ్ అంటే అవహేళన అయ్యేటువంటి స్థితికి తీసుకొచ్చినటువంటి చరిత్ర వీళ్ళది.
ఓకే.
చివరికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాహకం ఏంటంటే, ఈ రాష్ట్రంలో అత్యధికంగా రాయలసీమలో ఏకపక్షంగా కులాలు, మతాలు, ప్రాంతాలు, ఫ్యాక్షన్ రాజకీయాలకు ఖచ్చితంగా 52 స్థానాలకు 49 స్థానాలు కట్టబెడితే ఈ ప్రాంతంలో ప్రాజెక్టులు కట్టలేకపోయినావు.
ఓకే ఓకే
ఈ ప్రాంతంలో ఏమన్నాడు, హార్టికల్చర్ హబ్ చేస్తా అన్నావు, ఈ ప్రాంతంలో ధర స్థిరీకరణ నిధి చేస్తా అని చెప్పినావు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇరిగేషన్ విధానంతో పంటలు పండించుకుంటారు, వాళ్ళకు డ్రిప్ ఇస్తా అని చెప్పినావు.
ఓకే, దీనికి కేంద్ర సహకారం సరిగ్గా లేదన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ. Okay okay,
Jaganmohan Reddy గారి కన్నా ముందున్నటువంటి కిరణ్ కుమార్ రెడ్డి గారు, Rosaiah గారు, రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు drip కు సంబంధించినటువంటి సబ్సిడీని పెంచుకుంటా పోతే ఈయన ఏకంగా తీసేశాడు కదా, యంత్ర పరికరాలు ఇవ్వలేదు కదా.
right right, okay, right right, okay ఓకే,
మరి ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు మంచి చేశారు?
right right right, ఓకే, thank you.
మాకు లేదా ప్రేమ? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మా సొంత జిల్లా వాడు, మాకు కూడా అంతో ఎంతో కొంత good concern ఉంది.
Right right right, thank you thank you.
కానీ ఏం చేద్దాం, దురదృష్టం.
Okay, right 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 right, మన రైట్ రైట్ రైట్, మన చర్చను రైట్ రైట్ చర్చను ముగించే ముందు నాగార్జున యాదవ్ గారు, ప్రధాని మోదీ వస్తున్నారు, ప్రధాని మోదీ కూడా ఖచ్చితంగా ఏదో ఒకటి మాట్లాడతారు అని అంటున్నారు.
ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విషయాల్లో వైఫల్యం చెందినటువంటి నేతగా ఘనకీర్తి సాధించాడు.
మీరేమో కొన్ని అంశాలపైన ప్రధాని మోదీ నోరు విప్పాలంటున్నారు. టైం కూడా అయిపోయింది మనకి.
ప్రధానమంత్రి మోడీ గారు తప్పనిసరిగా నోరు విప్పుతారు.
సార్. మేము ఒకటే అడుగుతున్నామండి,
రాష్ట్రానికి భవిష్యత్తులో ఏం చేస్తాడో మనందరికి
రైట్ రైట్ రైట్, రమేష్ నాయుడు గారు ఒక్క నిమిషం.
కడప స్టీల్ ప్లాంట్ గురించి అడిగారు కాబట్టి రమేష్ నాయుడు గారిని ఒకటి అడుగుతా
కూడా ఒక రకమైనటువంటి నిర్వేదం, నిరుత్సాహంతో ఉన్నటువంటి
Right right
sir.
సమాజానికి అంతా కూడా భరోసా కల్పించిపోతాడు.
right right, okay,
అదే సమయంలో అభద్రతాభావంలో ఉన్నటువంటి
ఒక నిమిషం
right right right, Ramesh Naidu
ప్రజానీకానికి అంతా కూడా
రమేష్ నాయుడు
గారు టైం అయింది sir.
ఒక అన్నగా
గారు, ఒక నిమిషం ఆగండి.
Thank you
Ramesh Naidu
భరోసా ఇచ్చిపోతాడు.
thank you thank you thank you.
గారు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు?
నాగార్జున గారు.
రమేష్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు వత్తాసుగా మాట్లాడకండి. కడప స్టీల్ ప్లాంట్ నిర్మించాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం నిర్మించాలి. కేంద్ర ప్రభుత్వం నిర్మించాల్సినటువంటి ఇష్యూలో కేంద్ర ప్రభుత్వం జాప్యం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ కేంద్ర ప్రభుత్వం ఫీజిబిలిటీ అవ్వదని ఇస్తే
Okay, right
మరి పోలవరం కూడా జాప్యం చేస్తుంటే మాకు కేంద్రానికి ఎందుకు అప్పచెప్పలేదండి?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అందుబాటులో ఉన్నటువంటి అన్ని రకాల సదుపాయాలను ఉపయోగించుకొని GORT number 149 July 27, 2020
మీరు అప్పచెప్పింటే పోలవరం మేమే నిర్మించిండే వాళ్ళం కదా. ఆ రోజు ఏమన్నారు? పోలవరాన్ని
right,
Jindal సంస్థతో పోస్కో సంస్థతో నిలబడి మేము
కేంద్రానికి అప్పచెప్తా అని చెప్పాడు. అప్పచెప్పాడు, అప్పచెప్పలేదే.
okay
కడప స్టీల్ ప్లాంట్ చేయడానికి మేము
అప్పచెప్పింటే మేమే నిర్మించిండే వాళ్ళం.
okay
ప్రయత్నాలు చేస్తున్నాం.
ఆ విధంగానే స్టీల్ ప్లాంట్
okay,
దానికి రమేష్ నాయుడు గారు ఎందుకు
సంబంధించిన విషయంలో నేనే
right right
ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు? మేము అడుగుతుంది అంతే,
నిర్మిస్తా అని చెప్పి మాట ఇచ్చాడు. 3 సార్లు
right right,
నరేంద్ర మోదీ గారు వచ్చి
శంకుస్థాపన చేశాడు.
okay
Andhra Pradesh రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
okay
2014లో మీ మేనిఫెస్టోలో పెట్టారు కదా, నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి ప్రత్యేక హోదా అనౌన్స్ చేస్తున్నారా లేదా అనేది మొదటి ప్రశ్న.
okay, వస్తున్నారు కాబట్టి చూద్దాం. ఆల్రెడీ ఆయన చిలకలూరుపేటలో ఒక సభ నిర్వహించారు, మళ్ళీ రాష్ట్రానికి రాబోతున్నారు కాబట్టి.
రెండు, విభజన చట్ట హామీలు అవుట్డేటెడ్ అన్నటువంటి Ramesh Naidu గారి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Right right
ఇది Andhra Pradesh రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ.
right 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 right, okay,
దీన్ని అవమానకరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారు.
right right, చూద్దాం మోదీ మరి ఏం మాట్లాడతారు, మోదీ ఏం మాట్లాడతారు.
బీజేపీ డౌన్ డౌన్ అనేటువంటి వ్యాఖ్యలు చేయబోతున్నారు.
ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి కూడా ycp అడుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకు శుభవార్త చెప్తారని బీజేపీ అంటుంది.
కూటమి గో బ్యాక్ అనేటువంటి వ్యాఖ్యలు చేయబడుతున్నారు. నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు గారు కలిసి రాష్ట్రానికి.
చూద్దాం. రైట్ రైట్, thank you Nagarjuna గారు, thank you Ramesh Naidu గారు. ఇది వాటి Big Bang Debate. మరి కాసేపు న్యూస్ అప్డేట్స్ ప్రసారం అవుతాయి. Stay with us.